ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు రెండవ రోజు, 2025 సంవత్సరంలో రెండవ రోజు. మొదటి దినము మనం విన్నాము దేవుడి వాక్యం. ఏమని దేవుడు సెలవిచ్చాడు అని అంటే, మొదటి దినము మనల్ని దేవుడు ఆధ్యాత్మిక విషయంలో పోషిస్తాను అన్నాడు, కర్మేలు అనుభవంలో ఉంచుతానన్నాడు, షారోను పొలములో మనల్ని అటువంటి అనుభవంలో మిమ్మల్ని ఉంచుతాను ఈ సంవత్సరం అని మనకు సెలవిచ్చాడు. మరి ఈ రెండవ దినము ఏమని సెలవిస్తున్నాడు ప్రభు అని ప్రభువుల వారు సెలవివ్వక ముందే మనం అడుగుతాం కదా. ఈ 25 సంవత్సరంలో మనం అడుగు పెట్టగానే, ప్రభా పెట్టి పెట్టక ముందే పరిశుద్ధుడా, నా కుటుంబమును నన్ను జ్ఞాపకం చేసుకుని మాకు, మా జీవితాలకు, మా కుటుంబాలకు సంబంధించిన మాట నువ్వు మాట్లాడు ప్రభా, ఆ వాగ్దానము నువ్వు మాట్లాడు ప్రభా, మా జీవితాలకు సంబంధించిన వాగ్దానాలు ఇవ్వండి ప్రభా అని అడుగుతాం. మరి ఆ వాగ్దానాలు ప్రభుల వారు మనకిచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం? ఆ వాగ్దానాన్ని పట్టి ఎత్తి పట్టి ప్రార్థిస్తున్నామా? దేవుడు మాట ఇచ్చి నెరవేర్చుటకు ఆయన సమర్థుడని మనకు తెలియను. మరి సమర్థుడైన దేవుడు ఆయన సామర్థ్యము చొప్పున మనం ప్రార్థించాలి. అంటే ప్రార్థన అతి బలముగా చేయాలని అర్థము, ప్రార్థన విసుగు లేకుండా చేయాలని అర్థము, ప్రార్థన అనుక్షణము ముమ్మారు ప్రార్థించాలని అర్థము. ఎందుకంటే ప్రార్థనలో మనము విసుకకుండా ప్రభుల వారిని విసికించి ప్రార్థించాలి అని ప్రార్థన వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి మరి ఈ దినము నాడు అందరము అడిగాము, అందరికీ వారి వారి జీవితాలను హృదయాలను పరిశీలించిన దేవుడు మనకు వాగ్దానములు ఇచ్చాడు. ఈ దినము నాడు తీసుకున్న ఈ మాట ఒక్క రోజుతో ముడిపడేది కాదు. ఈ వాగ్దానము మన జీవిత కాలమంతా ముడిపడే ఈ వాగ్దానములు. అంటే ఈ గ్రంథమే ప్రవచనాల గ్రంథము, అంటే మాట ఇచ్చిన గ్రంథము, మాట నెరవేర్చే గ్రంథము, మాట నిలుపుకునే గ్రంథము, మాటలు జరిగించే గ్రంథము. కాబట్టి ఈ గ్రంథంలో ఉన్న ప్రతిదీ వాగ్దానము. కానీ మనము నమ్మి ఉన్నాం సంవత్సరం అంతా ఈ వాగ్దానం ఇది నాది అని. మరి నమ్మిన మనము ప్రార్థిస్తున్నామా? ప్రార్థించినప్పుడు ఎలా అనుకునాలి, ఎలా విశ్వసించాలి? అదే చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనంలో ప్రభుల వాక్యం ఒక సెలవిస్తుంది ఏమని, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఏందట? అందుకు మీరు ప్రార్థించుచున్నప్పుడు ఏం ప్రార్థిస్తున్నారు? మీరు అడుగుతున్న వాటినెల్లా, ఒకటి కాదు, ఎన్ని అడుగుతాం విస్తారంగా కదా. సూపర్ మార్కెట్కు తీసుకెళ్ళి పెద్ద లిస్టు ప్రభుల ముందు పెడతాం మనం కదా. వాటన్నిటిని నువ్వు పొందుకున్నామని నమ్మండి అంటున్నాడు. మరి మనం ప్రార్థిస్తున్నాం, విశ్వాసంతో ప్రార్థిస్తున్నామా? ప్రార్థిస్తున్నాం, పొందుకున్నామని విశ్వసిస్తున్నామా? ప్రార్థిస్తున్నాం, ప్రభు ఏ దినము నాడన్న దేవుడు మాకు అడిగినది ఇస్తాడు, తప్పకుండా నెరవేర్చే దేవుడు ఆయన ఇస్తాడని ఒక నిష్ఠ కలిగిన మనస్సు నిలుపుకొని అడుగుతున్నామా? మరి ఎట్టిగా బ్రతుకుతున్నాం మనము? ప్రార్థిస్తున్నాం, ప్రార్థించిన సమయంలో కార్యము కాకపోతే ప్రభుల వారిని వదిలిపెడుతున్నామా? ప్రార్థనను విడిచిపెడుతున్నామా? హృదయంలో సనుక్కుంటున్నామా? ఎటువంటి జీవితాలతో మనం ఉన్నామో మనం మాట్లాడుకుందాం ఇక్కడ దేవుడు వాక్యంలో కూడా కదా. అందుకే చెప్తున్నాను, మీరు ప్రార్థనలో అడుగు వాటినెల్లను మీరు అప్పటికే సాధించారని, ఎలా అప్పటికే మీరు పొందారని అర్థం. ఎందుకు? మీరు అడిగిన వాటినెల్లను పొందుకొనండి అని వాక్యం సెలవిచ్చింది. ప్రభుల వారు కూడా లోతుగా చూసుకున్నట్లయితే అని అంటున్నాడు, అప్పటికే మీరు అన్నిటిని పొందారని అర్థం. కాబట్టి విశ్వసించండి, మీరు విశ్వసించండి, అప్పుడు మీరు వాటిని తప్పకుండా పొందుతారు. హల్లెలూయా. ఏమని? మీరు అప్పటికే, మీరు ఎప్పుడైతే ప్రార్థించారో అప్పుడే మీరు పొందుకున్నారని అర్థము. అదేవిధంగా మీరు విశ్వసించాలని కోరుకుంటున్నాడు. ఎలా అనట? విశ్వసించండి, అప్పుడు వాటిని మీరు తప్పకుండా పొందుకుంటారు. విశ్వాసం ఉండాలి కదా, బలమైన విశ్వాసం. ఎందుకంటే దేవుడు అసాధారణమైన కార్యములు చేయుటకు సామర్థ్యం కలిగిన వారు. ఆ కార్యం ఎవరి ఎడల చేస్తారంటే తన నామమున ప్రార్థించిన ప్రతి వారి ఎడల దేవుడు జరిగించువాడై ఉంటున్నాడు. దేవుడు ఈ మాటలు ఎవరితో చెప్పారో తెలుసా? యేసు ప్రభుల వారి మాటలు తన అనుచరులకు చెప్పాడు. తన అనుచరులు ప్రార్థనకు ఉన్న శక్తిని బలంగా నమ్మడం కదా, ప్రార్థనకున్న శక్తిని తన అనుచరులు బలంగా నమ్మడానికి, నమ్మకం కలిగించడానికి కాదు, బలంగా నమ్మి ప్రార్థించాలని చెప్పాడు అని ఇక్కడ అంటున్నాడు. ఎంత ముఖ్యమో, ఎలానట ప్రార్థనకు ఉన్న శక్తి బలంగా నమ్మడం ఎంత ముఖ్యమో నొక్కి చెప్తున్నాడు దేవుడు కదా. ఏమని నొక్కి చెప్తున్నాడు? నీవు ప్రార్థించు, నీవు ప్రార్థించినప్పుడెల్లా అడిగిన వాటిని ఎలా పొందుకున్నావని నమ్ము, అవి నీకు నమ్మినప్పుడే మీకు అనుగ్రహించబడ్డాయి. విశ్వసించు, నువ్వు తప్పకుండా పొందుకుంటావు. మంచిగా గమనించాలి మాట. నువ్వు ప్రార్థించినప్పుడే అవి పొందుకున్నావు ఒకటి, మీరు పొందుకున్నామని విశ్వసించు, అప్పుడు పొందుకుంటావు కదా అని దేవుడు మాట సెలవిస్తుంది. అలా దేవుడు అంటున్నాడు అని ఇక్కడ ఏమంటున్నాడు? నొక్కి చెప్పుతున్నాడు. ఎందుకంటే ఒత్తి చెప్పుతున్నాడు దేవుడు, తప్పకుండా జరుగుతుంది, మీరు ప్రార్థించండి అని చెప్తున్నాడు దేవుడు. వాటి వల్ల ప్రార్థనను వినడమే కాదు, వాటికి జవాబు కూడా ఇస్తాడు. హల్లెలూయా. ప్రభుల వారు ప్రార్థన వినడమే కాదు, వారు మనకు జవాబును అనుగ్రహించు దేవుడై ఉంటున్నాడు. యేసు వారికి భరోసా ఇస్తున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే యేసు క్రీస్తుల వారు తన అనుచరులకు ఏమిస్తున్నాడు? ఇక్కడ భరోసా ఇస్తున్నాడు. మీరు అడగండి, మీరు అడగడమే ముఖ్యము, విశ్వసించి అడగండి, మీరు పొందుకుంటారు అని భరోసా ఇస్తున్నాడు. ఇక్కడ భరోసా ఇచ్చిన దేవుడు ఏమంటున్నాడు? దేవుని ఇష్ట ప్రకారముగా మనల్ని అడగమంటున్నాడు కదా. మనం అడగడం ఎలా అడుగుతాము? ఊరు మీద ఉన్న పెంటంతా తీసుకొచ్చి ప్రభుల పాదాల దగ్గర పెడతాం. మనకు అవసరం ఉన్నది అడగము, అవసరం లేని దాని కొరకు కొట్లాడతాం కదా. అందుకని అంటున్నాడు, ఎలా అడగమంటున్నాడు ఇక్కడ అంటే దేవుడు, దేవుని ఇష్ట ప్రకారంగా మీరు అడగండి. ఇష్టము అంటే ఏంటిది? నిజాయితీగా ప్రార్థన చేసే వ్యక్తి. హల్లెలూయా. ఎవరు? నిజాయితీగా ప్రార్థన చేయాలి. దేవుడి సన్నిధిలో కూర్చున్నప్పుడు ఆయన నీతిపరుడు, నిజాయితీపరుడు. కాబట్టి మన హృదయము, మన మనసు, మన జీవితము దేవుని దృష్టికి అనుకూలంగా నీతిగా ఉండాలి. నీతిగా అనుకూలంగా ఉంటున్నప్పుడు నిజాయితీగా దేవుణ్ణి అడుగుతాం, ప్రభువా ఇది నీకు ఇష్టమైతే దయచేయండి, ప్రభువా ఇది నాకు కోరుకుంటున్నాను, ఇది నీకు ఇష్టమా అని అడగాలి కదా. అలా చేసినప్పుడు దేవుడు తప్పకుండా నిజాయితీని వెతుకుతాడు. కానీ మనం ఏం చేస్తామంటే లేనిపోని అన్నీ తీసుకొస్తాం, లేనిపోని అన్నీ తీసుకొచ్చి ప్రభుల పాదాల దగ్గర పెడతాం.
ప్రభుకు ఏమి ఇవ్వాలో అర్థం కాదు, ఏమి చేయాలో అర్థం కాదు. ఇప్పుడు నీకు అవసరం ఉన్నది ఇవ్వాలా? నీవు అడిగిన ఎమర్జెన్సీది ఇస్తే అది నీకు నష్టమేమో ప్రభుల వారికి తెలుసు. అది నష్టం జరుగుతుందని నీకు ఇవ్వాలా? నేను నష్టంలోకి జారుకుంటున్నావు నువ్వు అని ఇవ్వాలా? లేకపోతే ఆలస్యంగా నీకు అవసరం ఉన్న టైంలో ఇచ్చేది ఇప్పుడే ఇవ్వాలా? అందుకనే నిజాయితీగా అడగాలి దేవుడి సన్నిధిలో, ప్రభువా ఇది నాకు అవసరం ఉంది, ఇదిగో నా బిడ్డకు సీటు కావాలి ప్రభువా, ఇదిగో నా బిడ్డకు ఉద్యోగం కావాలి, అయ్యా నా బిడ్డ ఉత్తీర్ణతుడు అయ్యాడు, ఎగ్జామ్లో పాస్ అయ్యాడు ప్రభువా నా కుమారుడు, అది నీవే చేసావు, నీవే ఉద్యోగ మార్గాలు తెరవండి ప్రభువా అని అడిగినప్పుడు నిజాయితీ ప్రార్థన అవుతుంది. ప్రభువా మరి నా కుమారుడికి చదువు తక్కువగా ఉంది, విదేశాలు వెళ్ళాలనుకుంటున్నాం, ఏ దేశం వెళ్ళమంటావు ప్రభువా, మరి మీరు పంపించండి అడగడం నిజాయితీ అవుతుంది కదా. మనము కుమారుడు చదివేది ఆయన 10వ తరగతి, మనం అడిగేది ఉద్యోగము. దేవుణ్ణి వ్యతిరేకించి ఇప్పుడు రావాలి, అసాధారణమైన కార్యాలు చేస్తే ఇప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి అవి? అవి రావు కదా. అదే రీతిగా మనం ఇంకొకటి కూడా మనం మాట మాట్లాడుకుందాం, చూసుకుందాం. ఏమని అడుగుతాం మనం అని అంటే, మనం ఏదైతే మనం అడుగుతున్నామో, ప్రభువా మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా బాకీలు కొన్ని రుణం ఉన్నది కదా ప్రభువా, ఆ రుణము తీర్చు ప్రభువా, నువ్వు ఇప్పుడు తీర్చు ప్రభువా, ప్రభువా నేను ఇంట్లో కిరాయికుంటున్నాను, నాకు ఇల్లు కట్టించు ప్రభువా. ఆయన మేస్త్రా ఇల్లు కట్టించడానికి? ఇల్లు కట్టించడానికి మేస్త్రిగాడు బాకీ తీర్చడానికి మనకు బాకీ లేడు ఆయన. మరి మనము ఏ స్థితిలో ఉండి అడుగుతున్నాం? ప్రభువా మాకు బాకీ మేము చేసిన దేని వలనో తప్పో ఒప్పో క్షమించండి, ఈ బాకీ తీర్చుటకు మాకు శక్తినివ్వండి, నీ సహాయము చేతి బాకీ తీర్చుటకు మాకు సహాయపడండి ప్రభువా అని గిట్ల బ్రతిమలాడుకున్నాను దేవుణ్ణి. ప్రభువా మేము నివాసం లేక ఉంటున్నాం, నివాసం కట్టుకున్నటకు మాకు సహాయము చేయండి, మా పక్షము నిలబడి గవర్నమెంట్తో మీరు మాట్లాడండి ప్రభువా అని అడగడము అది న్యాయపరమైన నిజాయితీకరమైన ప్రార్థన. మనం అడిగే ప్రార్థనలు ఉంటాయి, ఆకాశం దిగి రా, దిగి రా ప్రభువా, ఇప్పుడే జరగాల, ఇది జరగాల అని అడుగుతాం. కానీ దేవుణ్ణి నిజాయితీగా అడిగినప్పుడు ఒక వ్యక్తి నిజాయితీగా చేసే ప్రార్థన దేవుని కోసం ఎలా అలా అతను దేవుని కోసం దేనికోసం ప్రార్థిస్తున్నాడో అది తప్పకుండా జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఎందుకో తెలుసా? ఆయన నిజాయితీగా అడిగాడు కాబట్టి, దేవుడు దేనికోసం అడిగాడో దాని విషయంలో ప్రార్థించాడు కాబట్టి దేవుడు తప్పకుండా అది జరిగిస్తాడు, తీరుతుందని నమ్మకంతో అతను ఉంటాడు అన్నట్లు. కాబట్టి ఏ విధంగా తన ప్రార్థనకు అప్పటిదాకా జవాబు వచ్చినట్లుగా అతను భావించవచ్చు. ఎలా భావించవచ్చు? నేను నిజాయితీగా అడిగాను, నేను అడిగింది కరెక్ట్ విధానమే కాబట్టి ప్రభుల సన్నిధిలో ప్రభువు నా ప్రార్థన విన్నాడు, ఆయన తప్పకుండా నాకు జవాబు ఇస్తాడు అని అతడు నమ్మేటంత ప్రార్థన అతడు చేస్తున్నాడు. విశ్వాసంతో ప్రార్థించడము చాలా ముఖ్యమని యేసు నొక్కి చెప్పాడు కదా. ఎలానట? విశ్వాసంతో ప్రార్థన చేయి, ప్రభువా ఇది నాకు కావాలి, ప్రభువా నువ్వు సహాయము చేయి. విద్య లేని పామరులను అపోస్తులను చేసా, విద్య లేని వారిని నువ్వు గొప్ప శాస్త్రవేత్తలుగా మార్చావు. అది నీ వలననే సాధ్యము, నీ వలననే సాధ్యం. జ్ఞానయుక్తములంతా నీ దగ్గర ఉన్నాయి. జ్ఞానం, బుద్ధి, జ్ఞాన సర్వ సంపదలు నీ దగ్గర గుప్తములై ఉన్న ఎన్నిక లేని వారిని ఎన్నుకుంటావు, బలహీనులను బలపరచు దేవుడవు నీవు. సహాయము చేయి ప్రభా అని దేవుని న్యాయపరమైన ప్రార్థన చేసినప్పుడు అది ఎలా చేయాలంటే విశ్వాసంతో చేయాలి. విశ్వాసించి ప్రార్థించినప్పుడు అది పొందుతాము అని దేవుడు ఇంతకు ముందే మనతో మాట్లాడి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, యేసు ఎలా చెప్తున్నాడంటే విశ్వాసంతో చేయి నొక్కి చెప్తున్నట్టుగా మనము చూపుతున్నాం. అక్కడ ప్రార్థించే వ్యక్తి మనస్సులో ఎలా ఉండాలి? ప్రార్థించే వ్యక్తి మనస్సులో జరుగుతుంది, జరిగింది, నేను అడిగింది సర్వశక్తి గల దేవుణ్ణి, నేను అడిగింది జీవం గల దేవుణ్ణి, నా జీవదాత అయిన నా దేవునికి నేను ప్రార్థించాను, నా ప్రార్థన నా దేవుడు ఆలకిస్తాడు, అంగీకరిస్తాడని విశ్వసించాలి, నమ్మాలి కదా. అప్పుడు అంటున్నాడు ఇక్కడ దేవుడు వాక్యం ఏమంటున్నాడంటే సందేహపడకుండా తాను అన్నది జరుగుతుంది అని. ఎలానట సందేహపడద్దు అంటే జరుగుతుందా జరగదా, అయితదో కాదో, అయితదో కాదో అని ఈ సందేహంలో ఉంటాం మనం. సందేహంలో ఉన్నప్పుడు విశ్వాసాన్ని కోల్పోతాం, ప్రార్థన బలాన్ని కోల్పోతాం. సందేహంలో ఉన్నప్పుడు జరిగే ప్రతి కార్యానికి మన సందేహము అడ్డుపడుతుంది. కాబట్టి సందేహాలను తొలగించుకునాలి, సంశయములను తొలగించుకొని ప్రభువు ఇస్తాడు, ఇచ్చాడు అని మనం ప్రార్థించాలి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అంటాడు విశ్వసించాలి. యేసు ఎలా అంటే జరుగుతుంది అని విశ్వసించాలని యేసు వివరించాడు. అక్కడ ఎందుకు వివరించాడు? ఈ మార్కులో ఎందుకు వివరించాడో తెలుసా? మీరు ప్రార్థన చేయనప్పుడు లెల్ల అడిగిన వాటినెల్లా మీరు పొందుకున్నామని నమ్ముడి అని అందుకనే ప్రభుల వారు చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఎందుకంటే సందేహించు వాళ్ళు యెహోవా నుండి ఏదైనా దొరుకుతుందని ఆశ పడకూడదని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు సందేహిస్తున్నావు అని అంటే నీవు జీవం గల దేవుణ్ణి అవమానపరుస్తున్నావు, దొరకది నాకు అని. నీవు జీవం గల దేవుణ్ణి కించపరుస్తున్నావు, ఎందుకు నాకు దొరకది అని. నువ్వు చేసింది జీవం గల దేవునికి ప్రార్థన, నువ్వు అడిగింది ఇచ్చే దేవునికి ప్రార్థన. కానీ నువ్వు చేస్తున్న పనిని బట్టి అక్కడ దేవునికి సందేహపడుతున్నావు. కాబట్టి ఏదైనా తండ్రి నుంచి దొరుకుతుంది మనకని ఆశ పడకూడదు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా విశ్వసించు వ్యక్తి చాలా చాలా సార్లు కూడా ప్రార్థిస్తాడని మనం జ్ఞాపకం చేసుకునాలి. ఎందుకో తెలుసా? విశ్వసించిన వ్యక్తి ప్రార్థన పదే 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 ఎందుకు చేస్తాడో తెలుసా? దేవుణ్ణి విసిగిస్తూ ఉంటాడు. ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది జరగాలి, నాకు అవసరం ఉన్నది ప్రభువా అని విశ్వాసంతో.